ట్రైలర్ ఈవెంట్ అంటే పబ్లిసిటీకి మాత్రమే కాదు, పంచ్ డైలాగ్, సరదా కామెంట్స్ కు కూడా స్పాట్ గా మారిపోయింది. కానీ కొన్నిసార్లు ఆ సరదా సీరియస్ గా మారిపోతుంది. తాజాగా రాజేంద్రప్రసాద్ చేసిన ఓ కామెంట్ ఇప్పుడు క్రికెట్ ఫ్యాన్స్ ను కాస్త భగ్గుమనిపించింది. Robin hood trailer launch event లో సీనియర్ నటుడు రాజేంద్రప్రసాద్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్ గా మారాయి. ఈ ఈవెంట్ కు హాజరైన ఆసీస్ క్రికెటర్ david warner ను చూస్తూనే రాజేంద్రప్రసాద్ బిగ్ స్క్రీన్ పై సరదాగా కామెంట్ చేశారు. క్రికెట్ ఆడవయ్యా అంటే పుష్ప స్టెప్స్ వేశాడు, మామూలోడు కాదండి వీడు, రే వార్నరు అంటూ కామెడీ టచ్ ఇచ్చారు. రాజేంద్రప్రసాద్ ఇలా అన్నది సరదా కోణంలోనైనా కొంతమంది వార్నర్ ఫ్యాన్స్ కి ఇది నచ్చలేదు. వార్నర్ ఇండియాను ఎంత ఇష్టపడతాడో తెలుసా, అతడికి ఒక కామెడీ టోన్ లో ట్రీట్ చేయడం కరెక్ట్ కాదు అంటూ సోషల్ మీడియాలో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మరికొందరు మాత్రం ఇది రాజేంద్రప్రసాద్ కామెడీ స్టైల్, తక్కువగా తీసుకోకూడదని కూల్ గా చూస్తున్నారు. సినీ స్టేజీ మీద తాజాగా అన్నమాట సోషల్ మీడియాలో సీరియస్ టాపిక్ అయింది. కానీ వార్నర్ ఫ్యాన్స్ తేలికగా తీసుకునే ఛాన్స్ ఉండదులే అంటున్నారు అభిమానులు. ట్రైలర్ ఈవెంట్ అంటే పబ్లిసిటీకి మాత్రమే కాదు, పంచ్ డైలాగ్, సరదా కామెంట్స్ కు కూడా స్పాట్ గా మారిపోయింది. కానీ కొన్నిసార్లు ఆ సరదా సీరియస్ గా మారిపోతుంది. తాజాగా రాజేంద్రప్రసాద్ చేసిన ఓ కామెంట్ ఇప్పుడు క్రికెట్ ఫ్యాన్స్ ను కాస్త భగ్గుమనిపించింది. Robin hood trailer launch event లో సీనియర్ నటుడు రాజేంద్రప్రసాద్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్ గా మారాయి. ఈ ఈవెంట్ కు హాజరైన ఆసీస్ క్రికెటర్ david warner ను చూస్తూనే రాజేంద్రప్రసాద్ బిగ్ స్క్రీన్ పై సరదాగా కామెంట్ చేశారు. క్రికెట్ ఆడవయ్యా అంటే పుష్ప స్టెప్స్ వేశాడు, మామూలోడు కాదండి వీడు, రే వార్నరు అంటూ కామెడీ టచ్ ఇచ్చారు. రాజేంద్రప్రసాద్ ఇలా అన్నది సరదా కోణంలోనైనా కొంతమంది వార్నర్ ఫ్యాన్స్ కి ఇది నచ్చలేదు. వార్నర్ ఇండియాను ఎంత ఇష్టపడతాడో తెలుసా, అతడికి ఒక కామెడీ టోన్ లో ట్రీట్ చేయడం కరెక్ట్ కాదు అంటూ సోషల్ మీడియాలో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మరికొందరు మాత్రం ఇది రాజేంద్రప్రసాద్ కామెడీ స్టైల్, తక్కువగా తీసుకోకూడదని కూల్ గా చూస్తున్నారు. సినీ స్టేజీ మీద తాజాగా అన్నమాట సోషల్ మీడియాలో సీరియస్ టాపిక్ అయింది. కానీ వార్నర్ ఫ్యాన్స్ తేలికగా తీసుకునే ఛాన్స్ ఉండదులే అంటున్నారు అభిమానులు.